kumbharasi వారికి ఈ ugadhi పండుగ నుండి మళ్ళీ వచ్చేటువంటి ugadhi పండుగ వరకు కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 7, అగౌరవం 5. ఒక ఆదాయము ఖర్చుల విషయంలో కొంచెము జాగ్రత్తలు వహించాలి మీరు. ఏది ఏమైనా మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు, సన్మానాలు గట్రా పొందుతారు, అవార్డులు వస్తాయి, చాలా యోగదాయకముగా ఉంటుంది. ఇంతవరకు మీరు చేసేటువంటి పనులు కొన్ని సరే సమాజము కోసము కాకపోయినా వ్యక్తిగతముగా మిమ్మల్ని మీరు మార్చుకొని ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది. కొన్ని వ్యవహారాలను మీ పట్టుదలలు అనేటువంటివి వదిలిపెట్టి అందరూ కావాలి అనేటువంటి దాంతో ముందుకు వెళతారు. మంచి ఆలోచనలతో నడుచుకుంటారు. బంధువులతో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరము. అనవసరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ముందుగానే గ్రహించి మీరు దానికి తదనుగుణంగా నడుచుకుంటారు. అధిక ఖర్చులు ఉంటాయి. మనశ్శాంతి లేకుండుట అనేటువంటిది ఒక సందర్భంలో ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయేమో అనేటువంటి భయాందోళనలో ఒకసారి ఒక అనానుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడవచ్చును. అయినా దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళతారు. అలాగే ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉన్నది. మంచి ప్యాకేజీ సాధిస్తారు, ఉద్యోగములో మార్పు చెందుతారు. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పోలీసులకు, డాక్టర్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది. కానీ మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు, అధిక లాభాలు పొందుతారు గాక. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళి సంతోషముగా మీరు అక్కడ చేసుకోవాల్సినటువంటి పనులు అనూహ్యముగా చేసుకుంటారు. మీరు ఊహించని విధముగా కొన్ని కొన్ని విషయాలలో మీరు విజయాలు పొందడం అనేది జరుగుతుంది. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు అనేటువంటివి ఉంటాయి, కానీ వాటిని అధిగమించి ముందుకు వెళతారు. యోగదాయకముగా ఉంటుంది గాక. సర్దుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంది. జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.